హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యూరప్లో మీకు నొడలు చూపిస్తా. ఎలా ఉంటాయి చూడండి. నా నొడం కాదు, వీడియోలో ఉంటాయి చూడండి. జూమ్ చేసుకొని చూసుకోండి, ఓకేనా? చూడండి భయ్యా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతా చూడండి మన నొడలు, సారీ ఆళ్ళ నొడలు. జీరో సైజ్ అంటే జీరో సైజే, సూపర్ అంటే సూపర్ అనమాట. చూడండి, అలా చూస్తుండండి. ఇలా పక్క నుంచి చూడండి ఒక నొడం కనిపిస్తుంది. అబ్బాబాబాబాబా, ఆ నొడం చూసిన తర్వాత నాకు వీడియో పెట్టాలనిపించలేదు భయ్యా. కానీ నేను ఒక్కడనే హ్యాపీ అయితే బాగోదు కదా, నాతో పాటు మీరు హ్యాపీ అవ్వాలని చెప్పేసి పెట్టానమాట. ఇంకలా ముందుకు వెళ్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. ఇంకా అనుష్క జీరో సైజ్ సినిమా ఉంది కదా, ఆ సినిమాలో ఫస్ట్ నోడు మనకాడ ఉంటే లాస్ట్ నోడు మాత్రం ఎక్కడ ఉంది భయ్యోయ్, అంతా జీరో సైజ్. మన కాడ జీరో సైజ్ కోసం వెతుక్కోవాలి, ఇక్కడ అన్నీ జీరో సైజులే. ఒక్క అందాన్ని మించిన ఇంకో అందం, అందంతో పాటు ఈ స్ట్రీట్ మ్యూజిక్ భయ్యా, ఆ నొడాలకి ఈ మ్యూజిక్కి సూపర్ అంటే సూపర్ అనమాట. అన్నిసార్లు నొడలు అంటున్నాను ఫీల్ అవ్వకుండా భయ్యా. చూడండి, ఆ నొడలు చూసి నాకు అస్సలు మైండ్ పని చేయలేదు. అలా ఒక టీ తాగాను, టీ తాగి అలా నొడలు సైడ్ ఇచ్చేసాను అనమాట ఇక్కడ. ఎందుకంటే ఆ నొడలు మనకు ఆపోజిట్లో వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ నొడలు అమ్మో కళ్ళు చెదిరిపోతాయి వర్మ, కళ్ళు చెదిరిపోతాయి అన్నట్టే ఉన్నాయి భయ్యా. అంతే, మరి ఇంకేమన్నా ఉంటే మళ్ళీ వీడియో చూద్దాం. ఎందుకంటే అన్ని నోడలు ఇప్పుడు చూపించానుకో నాతో పాటు మీకు పని చేయదనమాట. మరి చూసారా ఎలా ఉన్నాయి? మరి ఇలాంటి కోసం మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేశారనుకో, ఇలాంటి మరి అన్నీ వస్తూ ఉంటాయి. చూడు, ఇంకా చేయనట్టు మర్చిపోయి ఉంటావు, చేసుకో. బాయ్.